నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ శ్రీధర్ శర్మ గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
స్వామివారు కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. అండ్ చాలా తక్కువగా లక్ష్మీ గణపతి కాంబినేషన్ చూస్తూ ఉంటాం కదా టెంపుల్స్. సో ఇది ఎప్పుడు ప్రతిష్ఠించారండి ఈ గుడి?
ఇది దగ్గర దగ్గరగా 10 సంవత్సరాలు అవుతుందండి. పుష్పగిరి పీఠం శ్రీ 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 విద్యా నృసింహ భారతీ స్వామి వారి చేతుల మీదుగా ఈ దేవాలయ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి చాలామంది భక్తులు, వందలాదిగా భక్తులు స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. దాదాపుగా జంట నగరాల్లో మీరు గమనించినట్లయితే ఇంత పెద్ద లక్ష్మీ గణపతి మూర్తిని మీరు ఎక్కడా చూసి ఉండరు.
అవును.
అటువంటి మూర్తి ఈ ప్రదేశంలో ఉండటం నిజంగా ఈ ప్రాంతవాసుల అదృష్టం అనే చెప్పాలి మనం.
అయితే అసలు మామూలుగా అయితే సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు అని అంటూ ఉంటారు కదా, మరి లక్ష్మీ గణపతి పెట్టడానికి కారణం ఏంటి ఇక్కడ?
చాలా మంచి ప్రశ్న అండి. మీరు గణపతి మూర్తుల్ని కనుక గమనించినట్లయితే షోడశ గణపతి అంటే 16 గణపతులని, అలానే 32 గణపతులని మీరు వినే ఉంటారు. అయితే 16 గణపతుల్లో చూసుకున్నా లేదా 32 గణపతుల్లో చూసుకున్నా విశేషంగా లక్ష్మీ గణపతి మూర్తి, ఆ స్వామివారి మూర్తి కూడా చాలా విశేషంగా చెప్పబడుతూ ఉంది. అసలు లక్ష్మీ గణపతి స్వామివారు అంటే ఏమిటి, ఆ మూర్తి యొక్క విశేషం ఏమిటి అనేది గమనించినట్లయితే ఆ పాలకడలి క్షీరసాగర మదనం జరుగుతూ ఉన్నప్పుడు ఈ దేవతలు రాక్షసులు అందరూ కూడా కలిసి ఆ మందర పర్వతాన్ని పెట్టి ఆ పాలకడలిని చిలుకుతూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే ఆ చిలకగానే మొట్టమొదటిగా ఏమొచ్చిందయ్యా అంటే హాలాహలం విషం వస్తుందిట.
ఓకే.
ఆ విషయానికి మొత్తం జగత్తులో ఉన్నటువంటి సర్వజనులు భీతిల్లిపోతూ ఉంటారు, సముద్రాలన్నీ ఇంకిపోతూ ఉంటాయి. తర్వాత పార్వతీదేవి పరమేశ్వరుడికి చెప్పి మన పిల్లల్ని ఎలా అయినా కాపాడాలి అని చెప్పి పరమేశ్వరుడికి ఆ విషయాన్ని ఇస్తుంది. ఇవ్వగానే ఆయన దాన్ని స్వీకరించి కిందకి మింగాడా, ఆయన ఉదరంలోనే బ్రహ్మాండోదర తీర్థాన్ని అన్నట్టుగా ఆయన ఉదరంలోనే మొత్తం బ్రహ్మాండం అంతా ఉంది. మింగితే లోపల ఉన్నటువంటి బ్రహ్మాండం అంతా నాశనం అయిపోతుంది. అలానే బయట ఉంచితే ఉన్నటువంటి దేవతలు వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి అది కిందకి వెళ్లకుండా పైకి రానికుండా ఆ గరళం గొంతులో ఉంచుకుంటాడు ఆయన. గరళ కంఠుడు అని పేరు, కంఠంలో ఉంచుకున్నాడు కాబట్టి. ఆ తర్వాత వీళ్ళందరూ అడుగుతారు, అదేమిటండి మేము ఇలాగ ఒక మంచి పని మొదలుపెట్టాము, ఎందుకు ఇటువంటి విఘ్నం వచ్చింది అంటే అప్పుడు ఆ పరమేశ్వరుడు చెప్తాడట, మీరు గణపతికి పూజ చేయలేదు. ఏదైనా సరే, ఏ పూజకైనా సరే, ఏ పనైనా సరే, అసలు ఏ సంకల్పమైనా మీరు సంకల్పిస్తే ముందుగా గణపతికి ముడుపు కట్టుకుంటాము, లేదంటే ఓం గణపతి నమః అని ప్రారంభం చేయటము మనందరికీ ఆనవాయితీగా వస్తున్న విషయమే. మరి దేవతలకి ఈ విషయం తెలియదా అంటే తెలుసు. తెలిసిన విషయాలే చాలా సందర్భాల్లో మనం మర్చిపోతూ ఉంటాం. ఎందుకని వేరే పని మీద ఏకాగ్రత ఎక్కువైపోయి చేయాల్సిన పనిని ముందు వదిలేస్తూ ఉంటాం.
అవును.
ఇది సహజంగా మనందరికీ లోకంలో జరుగుతున్నటువంటి అలవాటుగా జరిగేటువంటి పని అనుకోవచ్చు. అట్లా దేవతలు కూడా ఈ విషయాన్ని మర్చిపోగానే పరమేశ్వరుడు చెప్తాడు, వెళ్ళి గణపతిని పూజించండి, మీకంతా మంచే జరుగుతుంది అని చెప్తాడు. చెప్పగానే ఆ గణపతి ఎలా ఉంటాడయ్యా అంటే గణపతి ఎప్పుడూ కూడా బాలస్వరూపుడు, చాలా చిన్నగా ఒక 7 నుంచి 9 సంవత్సరాల బాలుడి రూపంలో ఉంటాడు ఆయన. అంటే సిద్ధి బుద్ధి అని, ఆయనకి భార్యలని, క్షేమము లాభము సంతానం అని లోకరీతిగా చెప్పుకున్నప్పటికీ కూడా గణపతి ఇచ్చేటువంటి ఆ వరాలు ఏమిటయ్యా అంటే సిద్ధి, బుద్ధి. మీరు ఏ పని చేయాలన్నా ముందు మనకు కావాల్సింది బుద్ధి. ఈ పని ఇలా చెయ్యాలి, ఈ పని ఇలా చెయ్యాలి అనేటువంటి జ్ఞానమే బుద్ధిగా చెప్పుకోవచ్చు. ఆ జ్ఞానంతో చేసినటువంటి పని వల్ల మీకు కలిగేది ఏమిటయ్యా అంటే కార్యసిద్ధి. గణపతికి విఘ్నాలు తొలగించే శక్తితో పాటు కార్యాన్ని జయం చేసేటువంటి శక్తి కూడా ఉంది. అందుకనే గణపతి మూర్తిలో విజయ గణపతి అని ఒక మూర్తి కూడా ఉంది.
ఓకే.
కనుక ఇటువంటి గణపతి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడుగుతారు, ఏమిటయా పరిస్థితి, నీకేదో పొరపాటున పూజ చేయకుండా చేసుకున్నాము, ఏమీ అనుకోవద్దు అది ఇదని పరి పరి విధాలుగా ఆయన్ని అడిగిన తర్వాత ఆయన అంటట, నేను ఒప్పుకోను, ఒక పని చేయండి, ఈసారి ముందుగా చిలికితే మీకు వచ్చినటువంటి ఆ పదార్థం ఏదైతే ఉంటుందో, ద్రవ్యం ఏదైతే ఉంటుందో దానిని నాకు సమర్పిస్తా అంటే నేను ఒప్పుకుంటా అంటాడు. సరే అని దేవతలు రాక్షసులు అందరూ కూడా గణపతికి అలానే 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 ముందు వచ్చినటువంటిది నీకే ఇస్తామయ్యా అని చెప్పి దండం పెట్టుకుని గణపతికి పూజ చేసుకుని మరలా ఆ క్షీరసాగర మథనాన్ని కొనసాగిస్తారు. కొనసాగించగానే మొట్టమొదట వచ్చింది ఏమిటయ్యా అంటే లక్ష్మీదేవి. ఆ లక్ష్మిని ముందుగా అనుకున్న రీతిలో గణపతికి ఇవ్వగానే ఒక లిప్త మాత్రం, అంటే కన్ను మూసి తెరిచేంతసేపు ఆయన ఇలా కూర్చోబెట్టుకుని తర్వాత విష్ణుమూర్తికి ఇచ్చేస్తాడు. ఆ లిప్త మాత్రంలో కనిపించేటువంటి గణపతే లక్ష్మీ గణపతి.
ఓకే.
మామూలుగా గణపతిని కనుక మీరు ఆరాధన చేస్తే మీకు ఇందాక చెప్పుకున్నట్టుగా విఘ్న బాధలు తొలగిపోవటం ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే లక్ష్మితో కూడుకున్నటువంటి గణపతిని కనుక ఆరాధన చేస్తే దానికి పేరు కూడా బీజాపూరగదేశు కార్ముక రుజ. ఆయన అలంకార వర్ణంలో బీజాపురం, చేతిలో నిండా గింజలతో ఉన్నటువంటి ఫలం, అంటే దానిమ్మ పండు లేదా జామ పండు పట్టుకుని ఉంటాడు అని. మీరు వెనకాల స్వామివారి మూర్తిని కనుక గమనించినట్లయితే ఇటు నాలుగు అటు నాలుగు, తర్వాత ఒక అభయ హస్తం, అమ్మవారిని పట్టుకున్నటువంటి హస్తం, ఇన్ని హస్తాలతో కూర్చున్నటువంటి మూర్తి ఆయన. ఈ మూర్తికి మనం పూజ చేయటం వల్ల అటు లక్ష్మీ అనుగ్రహంతో పాటు ఇటు గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పి పెద్దలు పూర్వం నుంచి చెప్పుకుంటూ వచ్చినటువంటి విషయం. అలానే ఇటువంటి లక్ష్మీ గణపతిని ఆరాధన చేసి ఇక్కడికి వచ్చి నాకు తెలిసినంతలో నాకు పరిచయస్తులే చాలామంది సంతానం లేనటువంటి వారు సంతానాన్ని పొందటం, ఆ సంతానానికి స్వామివారి పేరే పెట్టుకుంటాం, ఆ తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి ఇల్లు కొనుక్కుందాం అనుకుంటాం, ఆ తర్వాత అది ఏదో ఒక రూపంలో వాయిదా పడుతూ వాయిదా పడుతూ ఉండి స్వామికి పూజ చేసుకుని ఆ ఇంటికి లక్ష్మీ గణపతి నిలయం, వీళ్ళు కొనుక్కున్న ఇంటికి లక్ష్మీ గణపతి నిలయం అని పేరు పెట్టుకున్న వాళ్ళు, అట్లా వారి వారి కార్యాల్లో అనేక విఘ్నాలు తొలగిపోయి వారి అర్హతకి తగినటువంటి స్థితిని అందరూ కూడా పొంది ఉన్నారు.
ఎవరి వరకు ఎందుకు, నేనే ఫస్ట్ టైం ఇది కరోనా ముందు వచ్చాను అనుకుంటాను.
అవునండి.
అయితే అప్పుడు మా సిచ్యువేషన్ ఏంటంటే మాకు వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ అయ్యింది. మాకు అక్కడికి ఒక కంట్రీకి వెళ్ళటం ఇష్టం లేదు పిల్లల్ని తీసుకొని. సో నాకు ఎలా ఉండిందంటే అక్కడికి వెళ్తే మాకు డబుల్ the salary వస్తుంది, ఇక్కడే ఉంటే శాలరీ తక్కువ ఉంటుంది, ప్లస్ ఆ ప్రమోషన్ కూడా ఉండదు. నేను ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చానంటే ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు అవసరము.
అవును, అంతే కదండి.
సో దేవుడా ఇక్కడ ఉన్నా సరే ఒక మంచి కంపెనీలో రావాలి, మా వారికి ఉద్యోగము, అంత శాలరీ రావాలి, మేము ఎక్కడికి వెళ్ళొద్దు అని మొక్కున్నాను. అది అసలు నిజంగా అయ్యే పరిస్థితి కాదు అప్పుడున్న సిచ్యువేషన్లో.
అంతే కదా.
అలాంటిది ఆ కంపెనీలో వాళ్ళు ఒప్పుకోవడము, మీరు ఇక్కడే ఉండండి సరే పర్లేదు, అది 2 years నుంచి వస్తున్నా మాకు ఇండియా తప్ప వేరే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అన్న ఆలోచన లేదు అప్పుడు.
పిల్లలకి హెల్త్ రీత్యా అలా. సో అనుకున్నాను, అదే విధంగా అంతకి డబుల్ శాలరీతో మా వారికి ఇంకా పెద్ద ఉద్యోగము, పెద్ద ప్రమోషన్ వచ్చి అయింది. అప్పటి నుంచి నేను మీ గుడిని వదలట్లేదు, మిమ్మల్ని వదలట్లేదు. సో మరి నాకు ఎక్స్పీరియన్స్ అయింది కదా, వినాయక చవితి వస్తుంది, మా కిరణ్ టీవీ ప్రేక్షకులు అంటే నా ఫ్యామిలీయే ఆల్మోస్ట్.
చాలా సంతోషం అండి.
సో వాళ్ళకు కూడా ఇలాంటి ఒక అద్భుతమైన గుడిని పరిచయం చేయాలి అని సంకల్పించుకొని మిమ్మల్ని అడగడం జరిగింది. మీరు కూడా ఇమీడియట్గా ఒప్పుకున్నారు, చాలా thanks అండి. సో అయితే ఇప్పుడు ఎవరైతే ఆర్థిక కష్టాలతో కానీ ఏదన్నా ఒక పని అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి కానీ ఏదన్నా ఒక మంత్రం కానీ స్వామిని ఆరాధించే విధానం కానీ ఏదన్నా ఉందంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు కలవు స్మరణాత్ ముక్తి అని శాస్త్రం చెప్తోంది. అంటే కృతయుగంలో మీరు కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేస్తే భగవంతుడు కనిపిస్తాడు. దాని తర్వాత యుగానికి వచ్చేసరికి యాగాలని, యజ్ఞాలని, పూజలని ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అయితే కలియుగంలో మనకున్నటువంటి ఆయుష్ ప్రమాణం చాలా చిన్నది. వాళ్ళతో పోల్చుకుంటే మన ఆయుష్ చాలా తక్కువ. అలానే వాళ్ళకు ఉండేటువంటి తీరుబడితో చూసుకుంటే మనకున్న తీరుబడి కూడా చాలా తక్కువ. సగం అందులో మనం అవసరమైనవి లేదా అవసరం లేనివి మనం కల్పించుకున్న వ్యాపకాలు కూడా ఉండొచ్చు.
అవును.
మరి మనం తరించాలి ఎలాగా? అందరికీ ఇప్పుడు భగవంతుడు ఎవరి సొత్తు కాదు, ఎవరు పూజ చేస్తే వాళ్ళ సొత్తు. ఇదేమి మనం మనకే గణపతి సొంతం, మేము పూజ చేస్తేనే అవుతుంది అంటానికి లేదు. అందులో మిగతా మూర్తుల్లో ఏదైనా ఎవరో వచ్చి పూజ చేయాలి అనేటువంటిది ఏమన్నా ఉందేమో కానీ మీరు గణపతికి శివుడికి కనుక గమనించినట్లయితే ఎవరైనా పూజ చేసుకోవచ్చు.
అవును.
పైగా మీరు ఏమన్నా వెళ్ళి ఒక డబ్బు పెట్టి ఏదైనా ద్రవ్యం కొనాలా, లేదంటే పూలు కొనాలా, ఇంకేమన్నా కొనాలా అనే ఆలోచన కూడా లేదు. రోడ్డు పక్కన ఉండేటువంటి గరిక, దానిని ఊరికే అలా దులిపితే చాలట, దాన్ని కడగాల్సిన పని కూడా లేదు. ఆ కుదుర్ల నుంచి పీకినటువంటి ఆ దూర్వాయుగ్మం లేదా గరికను ఆ మట్టి పోయేలాగా దులిపేసి దాన్ని గణపతికి సమర్పిస్తే చాలు, సంతోషపడిపోతాడు. అదే వేరే మూర్తులు కనుక మీరు గమనించినట్లయితే ఏదో ద్రవ్యం కొనాలి, ఇంత ఖర్చు పెట్టాలి, ఈ సామాన్లు తేవాలి అని ఉంటుంది. గణపతికి మీరు గమనించినట్లయితే ఎక్కడ పడితే అక్కడ కనిపించేటువంటి గరిక, ఆ గరికకు ఉన్నటువంటి మట్టిని దులిపేసి గణపతి పాదాల దగ్గర పెట్టి ఓం గం గణపతే నమః అంటే చాలట, ఆయన సంతోషపడిపోతాడు. కనుక మీరు ఎక్కువ ప్రయాస చేయక్కర్లేదు, ఏదో గణపతికి ఇష్టమని అవి ఇవి చేయాల్సిన పని లేదు. లేదండి మాకు శక్తి ఉంది, మేము ఇంకేదైనా చెయ్యాలనుకుంటాము అంటే ఉండ్రాళ్ళు మనందరికీ తెలిసిందే.
అవును.
ఒక 21 ఉండ్రాల్లో 108 ఉండ్రాల్లో మీ శక్తి కొలది నైవేద్యం పెట్టి చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి లేదా సాటి భక్తులకి పంచి ఆ పూజలో ఓం గం గణపతే నమః అని 108 గరిక పూసలు తీసుకుని 108 సార్లు ఆయన పాదాల దగ్గర పెట్టి ఈ యొక్క పదార్థ నైవేద్యం పెట్టి అందరికీ పంచితే చాలట.
ఓకే.
ఇలా చేస్తే ఇటువంటి పూజల్లో ఖచ్చితంగా గణపతి ఏదో ఒక రూపంలో ఆ పదార్థాన్ని స్వీకరించినట్లే అని కూడా చెప్తోంది శాస్త్రం. మిగతా దేవతా ఉపాసనలకి ఆ మూర్తి ఏ రూపంలో ఉంటాడో విగ్రహంలోనే ఉంటాడు అనుకోవచ్చు, కానీ గణపతి అలా కాదు. ఏ పిల్లవాడికి మీరు పదార్థం పెట్టినా గణపతే సంతోషపడతాడట, ఎందుకంటే ఆయనే బాలస్వరూపం కాబట్టి. కనుక ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః. కలో స్మరణాత్ ముక్తి ఇందాకని చెప్పినట్టుగా కేవలం స్మరించడం ద్వారానే మనకి ముక్తి కలుగుతుంది, కోరిన కోరికలు తీర్చబడతాయి. కనుక ఈ వినాయక చవితి నుంచి ఒక సంకల్పంలాగా పెట్టుకుని అందరూ కూడా ఒక 108 గరికపోచలు ఓం గం గణపతే నమః అనుకుంటూ సమీపంలో ఉన్నటువంటి దేవాలయంలో గణపతికి కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి ఫోటోకి కానీ పెట్టుకున్నట్లయితే ప్రధానంగా ఆర్థిక సమస్యలు, అట్లానే సంతానానికి సంబంధించిన సమస్యలు, ఈ రెండూ కూడా ఈ మంత్ర జపం వల్ల, అలానే ఈ మంత్ర జపంతో స్వామికి అర్చించిన గరిక వల్ల ఖచ్చితంగా తీరబడి వారి వారి కోరికలన్నీ కూడా తీర్చబడతాయని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు.
అయితే ఇది ప్రతి బుధవారం ఆచరించాలంటారా? ఎందుకంటే బుధవారం అనేది స్వామివారికి ప్రత్యేకత కదా, ఇష్టమైన రోజు కాబట్టి బుధవారం రోజు ఈ పని చేయొచ్చు అని అంటారా?
సహజంగా ఇప్పుడు అందరం ఏమనుకుంటామంటే సోమవారం ఒక దేవుడికి, మంగళవారం ఒక దేవుడికి ఇట్లా అనుకుంటూ ఉంటాం. అయితే ఇవన్నీ కూడా మనకి అనుకూలత కోసం పెట్టుకున్నవే. యథార్థానికి నవగ్రహాల్లో 7 గ్రహాలకి ఒక్కొక్క వారం అని చెప్పుకుంటూ ఉన్నాం. 7 గ్రహాలకి ఒక్కొక్క వారం. సూర్యుడికి ఆదివారం, చంద్రుడికి సోమవారం, తర్వాత కుజుడికి మంగళవారం, ఇట్లా చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఇది ఎలా వచ్చిందో మరి పెద్దలే చెప్పాలి. బుధవారం గణపతికి అనేటువంటిది విశేషంగా ఎక్కడా లేదు. బహుశా ఆయన హస్తా నక్షత్రం కన్యారాశిలో పుట్టడం వల్ల, ఆ నక్షత్రం లేదా ఆ రాశికి అధిపతి బుధుడు అయి ఉండటం వల్ల దాని నిమిత్తం ఆయనకి బుధవారం అని పెద్దలు ఏమన్నా ఏర్పరిచారేమో.
అధిపతి.
కానీ చాలా ప్రాంతాల్లో ఆదివారం కూడా గణపతికి విశేష అర్చన జరుగుతూ ఉంటుంది. ఎందుకయ్యా అంటే సూర్యుడికి కనుక ఏమన్నా సూర్యుడికి సంబంధించిన గ్రహదోషాలు కనుక ఉంటే వాళ్ళు గణపతిని ఆరాధన చేసుకోవాలి. అలానే చంద్రుడికి సంబంధించినటువంటి దోషాలు ఏమన్నా ఉంటే వాళ్ళు శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి. కుజుడికి సంబంధించిన దోషాలు ఉంటే సుబ్రహ్మణ్య స్వామి. అందుకే మీరు మంగళవారం పూట పుట్టలో పాలు పోయటం, నాగపరితమల చుట్టూ తిరగటం, ఇవన్నీ ఆనవాయితీలో వచ్చింది.
అవును,
కానీ నిజంగా చెప్పాలంటే 9 గ్రహాల్లో ఏ గ్రహ దోషం ఉందని మీకు అనిపించినప్పటికీ లేదా ఎవరైనా జ్యోతిష్యులు చెప్పినప్పటికీ గణపతిని కనుక ఆరాధన చేస్తే ఆ నవగ్రహ దోషాలు శాంతిస్తాయి.
అలాగే.
ఇది ఎందుకు చెప్తున్నామయ్యా అంటే ఆయనకి జిల్లేడు పూలు ఇష్టం. అర్క గణపతి అని జిల్లేడు మొదలు ఒక 50 సంవత్సరాలు అయితే గణపతి రూపంలోకే వచ్చేస్తుంది.
అవును.
ఈ జిల్లేడు పూలు ఎవరికి అర్కుడు అని ఎవరికి పేరయ్యా అంటే సూర్యుడికి పేరు. ఈ జిల్లేడు పూలు విశేషంగా ఎవరికి పూజ చేస్తారంటే సూర్యుడికి, గణపతికి. అట్లానే సూర్య సంబంధమైన దోషాలుంటే గణపతిని అర్చన చేసుకుంటే సరిపోతుంది.
రైట్.
ఇట్లా ప్రతి వారానికి ఆయనే. కాకపోతే మనం ఇందాకని చెప్పుకున్నట్టుగా స్వల్పమైనటువంటి జీవితం, స్వల్పమైనటువంటి సమయం, కనీసం బుధవారమైనా ఒక సంకల్పం పెట్టుకుని చక్కగా తలస్నానం ఆచరించి గరిక తీసుకుని ఓం గం గణపతయ నమః అని ఆ గరికను పట్టుకుని జపం చేసి, ఆ జపం చేసి అభిమంత్రించినటువంటి గరికను స్వామివారికి సమర్పించండి. కనీసం ఒక వారం అన్నా చేసినా మీరు దాని యొక్క ఫలితాలు పొందుతారు అని చెప్పి
ఎన్ని వారాలు చేయొచ్చు
ఇది అంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా అండి, 16 వారాలు, 21 వారాలు, 27 వారాలు, 51 వారాలు, ఇవన్నీ కూడా మన కోసం.
ఓకే.
భగవంతుడికి ఎన్ని వారాలని లేదు, నీకు ఎన్ని రోజులు శక్తి ఉంటే అన్ని రోజులు చేయమని శాస్త్రం.
రైట్.
కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటిది పెద్ద విషయం ఏం లేదు. అయితే ఏదైనా ఒక కామ్యంగా అంటే ఒక పని మాకు అవ్వాలి అనుకుంటే మటుకు కనీసం 41 రోజులు, రోజుకి 41 ప్రదక్షిణాలు లక్ష్మీ గణపతి దేవాలయానికి వెళ్ళి గరిక పట్టుకుని 41 ప్రదక్షిణాలు ఓం గం గణపతే నమః అనుకుంటూ ఈ గరికను తీసుకుని స్వామికి ప్రదక్షిణాలు చేసి 41 ప్రదక్షిణం అయిన తర్వాత స్వామికి కనుక ఈ గరికను సమర్పించినట్లయితే 41 రోజుల్లోపే వాళ్ళు అనుకున్నటువంటి పని తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదండి. కనుక ఇది అందరూ ఆచరించదగింది, దీనికి ఏమీ పెద్ద ఖర్చు అయ్యేటువంటి విషయం కాదు, శ్రమ పడేటువంటి విషయం కాదు.
రైట్.
కనుక ఇటువంటిది ఆచరించి అందరూ శుభ ఫలితాలు పొందవచ్చు.
రైట్. సో ఈ గణపతి నవరాత్రుల్లో ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా లేకపోతే కనుక ఇంకా ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు డెఫినెట్గా లక్ష్మీ గణపతికి పూజలు చేయడం కానీ గురుగారు చెప్పినట్టుగా ఒక చిన్న మంత్రం ఓం గం గణపతే నమః విత్ గరిక చేసుకుంటే డెఫినెట్గా బాగుంటుంది అంటున్నారు. డెఫినెట్గా మీరు అందరు కూడా ట్రై చేసి ఈ గణపతి నవరాత్రుల్లో వినాయకుడి అనుగ్రహం పొందడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు.
నమస్కారం.